ఇక వివరాల్లోకి వెళ్తే, ఎన్నికల్లో ఊహించని విధంగా వైఎస్ జగన్కు ప్రజలు షాక్ ఇవ్వడంతో ఎప్పుడు ఏది మాట్లాడుతున్నారో ఏం చేస్తున్నారో తెలియని అయోమయ స్థితిలో కొట్టుమిట్టాడుతున్నారని ఏలూరు ఎమ్మెల్యే బడేటి చంటి విమర్శించారు. శనివారం పవర్పేటలోని క్యాంపు కార్యాలయంలో ఆయన మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన రెండు నెలల్లోనే ఇచ్చిన హామీల్లో అధిక శాతం అమలు చేస్తూ తన రాజకీయ చతురతను చాటుకున్న వ్యక్తి సీఎం చంద్రబాబు అని, అటువంటిది చంద్రబాబు లోకేష్లపై జగన్ విమర్శలు చేయడం హాస్యాస్పదంగా ఉందని అన్నారు. నంద్యాల పర్యటనలో ఏదో రెడ్ బుక్ పరిపాలన సాంగ్స్ ఉందంటూ ఆయన విమర్శించడం శోచనీయమని అన్నారు. గత ఐదేళ్ల పాలనలో తాను చేసిన అవినీతి అక్రమాలు ఒకసారి గుర్తు చేసుకోవాలని హితవు పలికారు.
మరి కొత్తగా జగన్మోహన్ రెడ్డి గారు నంద్యాల వెళ్ళి ఏదో జరిగిపోయినట్టుగా రెడ్ బుక్ పరిపాలన జరుగుతుందని చెప్పి ఏదో మరి నారా లోకేష్ గారి మీద విమర్శ చేస్తున్నారు. మరి ఐదు సంవత్సరాలు కూడా నియంత పాలనలాగా ఏ విధంగా అయితే చూసి మరి ఏదో ప్రజల్లో నేను ఉన్నాను అని చెప్పుకోవటానికి ఆయన అక్కడికి వెళ్తమే తప్పితే లా అండ్ ఆర్డర్ కానీ ప్రజా పరిపాలన కానీ కూటమి ప్రభుత్వం చాలా చక్కగా చేస్తుంది. కూటమికి ఎక్కడ ప్రజలందరూ కూడా మన్ననలు ఇస్తారన్న ఉద్దేశంతో ఏదో మీడియా ముందు కనిపించాలన్న ఉద్దేశంతో చెప్పడమే తప్పితే ఇవాళకి ఏదైతే ముప్పై ఆరు హత్యలు గావించబడ్డాయి, ముప్పై ఆరు దాడులు గావించబడ్డాయని వాళ్ళ పేర్లు ఇమ్మంటే ఇవాళకి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇవ్వకుండా ఒక్కొక్కరు కూడా ఏదైతే వైసీపీ నుంచి నిదానంగా వెళ్ళిపోతూ కొంతమంది తెలుగుదేశం పార్టీలో, కొంతమంది జనసేనలో జాయిన్ అవడానికి అందరూ కూడా సిద్ధపడిపోయారు. ఎందుకంటే వైసీపీలో ఇక వైసీపీ ప్రభుత్వానికి కానీ వైసీపీ పార్టీకి ఇక మనుగడ ఉండదు అనేది ప్రజలకు అర్థమైపోయింది. ఎందుకంటే ఇతని ధోరణి అనేది మారలేదు ఇప్పటికి కూడా. ఎందుకంటే వాళ్ళ నాయకులతో మాట్లాడే విధం కానీ ప్రజలతో మాట్లాడే విధానం కానీ ఈయన మార్చుకోకపోతే ప్రజలు ఎవరు ఈయన యాక్సెప్ట్ చేయరని సంగతి అందరికీ తెలిసిపోయి నాయకులు వెళ్ళిపోతున్నారు. ఇటువంటి ధోరణిలో రాజకీయంలో చెల్లదని చెప్పి ఇక ఏదో రకంగా నేను మీడియా ముందుకు రావాలి అంటే గత ఐదు సంవత్సరాల్లో ఏ రోజున కూడా మీడియా ముందుకు రాలేదు. ఇవాళ ఏ నాయకుడు కూడా మీడియా ముందు వచ్చి మాట్లాడటానికి ఈయన చెప్పిన మాట ఎవరో వింటలేదు. కాబట్టి ఈయన ఒక్కడే వచ్చి మాట్లాడుకునే పరిస్థితి ఈ రోజున వైసీపీ పార్టీకి తగిలింది. భవిష్యత్తులో ఈ పార్టీ అనేది ఉండదు. తప్పనిసరిగా లోకేష్ గారి మీద ఏదైతే అతను నిందలేస్తున్నాడో అవి వెనక్కి తీసుకోవాలి. తప్పనిసరిగా ప్రజా దర్బార్ నిర్వహిస్తూ రోజు కూడా అనేక సమస్యలు ఎదురిస్తూ అంతమంది నాయకులను కూడా ఎక్కడైతే నియోజకవర్గంలో మేమున్నామో మా మాతో కూడా ప్రజా సమస్యలు చేస్తూ ఇవాళకి తెలుగుదేశం పార్టీ అన్నీ కూడా ఏ పనులైనా సరే సక్రమంగా అన్నీ కూడా నెరవేర్తిస్తుంది. ఏదైతే రోడ్లకు సంబంధించి ఏదైతే అది నిధులు మంజూరు అవ్వాలి కాబట్టి ఆ ఒకటి, అలాగే ఉద్యోగాలకు సంబంధించి ఇంకా ఫ్యాక్టరీలు కానీ ఇంకా సంస్థలు కానీ రావాలి కాబట్టి ఆ రెండు సమస్యలు తప్పితే మిగతా ఏ సమస్య అయినా ప్రజా సమస్యలన్నీ కూడా తీరుతున్నాయని సందర్భంగా అందరికీ కూడా గర్వంగా కూటమి తరఫున చెప్పుకోవడానికి మనం చెప్పుకో ఆనందంగా ఉంది.